హాయ్ అండి, welcome to Bhavani tailoring channel. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్ వచ్చిందండి. ఇలా ప్రిన్స్ కట్ వచ్చిన బ్లౌజుల్ని ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అదేవిధంగా నెక్ కూడా థ్రెడ్ పైపింగ్ అనేది వేశాను. హ్యాండ్స్కి ఓన్లీ పైన మాత్రమే puff hands అనేవి వచ్చినాయి. ఈ బ్లౌజ్కి బ్యాక్ హుక్స్ వచ్చినాయి అండి. ఇలా ఈ బ్లౌజ్ని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది కస్టమర్ ఇచ్చిన సైజ్ బ్లౌజ్ అండి. ఈ సైజ్ బ్లౌజ్ కూడా సేమ్ ఫ్రంట్ ప్రిన్స్ కట్ ఉంది, puff hands ఉన్నాయి, నెక్ అనేది థ్రెడ్ పైపింగ్ కూడా ఉంది. సేమ్ ఈ బ్లౌ ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను. సేమ్ ఇదే మోడల్లో మళ్ళీ ఇంకో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇది ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. క్లాత్ని ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి ఓపెన్స్ అయితే మన సైడే ఉండాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని క్లాత్ ఏమైనా క్రాసులు ఉంటే ఒక పావించ్ అనేది మార్క్ చేసుకుని కటింగ్ అయితే చేసుకోండి, నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఇంకో పావించు మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ని అయితే తీసుకుని వేస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలి. సైజ్ బ్లౌజ్ని తీసుకుని నడుము లూజ్ కొలుచుకోవాలి. కాజా పట్టి అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నడుము లూజ్ మొత్తం ఎంత వచ్చిందో మెజర్మెంట్ తీసుకుంటే ఇరవై ఐదు ఇంచులు వచ్చిందండి. ఈ ఇరవై ఐదు ఇంచుల్ని నాలుగు భాగాల కింద చేయాలి. వేస్ట్ లూజ్ అనేది ఇరవై ఐదు ఇంచులు వచ్చింది. ఇరవై ఐదు ఇంచుల్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వచ్చిందో దాన్ని వేస్ట్ లూజ్గా పెట్టుకోవాలి. మీకు మెజర్మెంట్స్ తెలిస్తే పూర్తి భాగం పెట్టుకోండి, లేదంటే టేప్ని ఇలాగా ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వరకు ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇందులో సగం వస్తుంది. ఈ సగానికి పన్నెండున్నర ఇంచులు వచ్చింది కదా, ఈ పన్నెండున్నర ఇంచుల్ని మళ్ళీ ఫోల్డింగ్ చేస్తే సిక్స్కి టూ పాయింట్స్ వస్తుందండి. అంటే ఆరు పావు ఇంచులు అనేది వచ్చింది. ఈ ఆరు పావు ఇంచుల్ని వేస్ట్ లూజ్గా పెట్టుకోవాలి. ఈ వేస్ట్ లూజ్ పెట్టుకునే ముందు ఈ బ్లౌజ్కి అనేది బ్యాక్ హుక్స్ వచ్చినాయి కాబట్టి ఈ బ్యాక్ సైడ్ హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవడానికి ఒక పావించ్ అనేది ముందుగా మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టడానికి ఖర్చు అనేది కావాలి కదా, ఆ ఖర్చు కోసం ఒక పావించు మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పావించు అనేది వదులుకుని సిక్స్కి టూ పాయింట్స్ అనేది మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా వేస్ట్ లూజ్ దగ్గర ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇది డాట్స్ కోసం పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ అనేది డాట్స్ వస్తాయి కదా, డాట్స్ కోసం వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఖర్చు అనేది టూ ఇంచెస్ పెట్టుకోవాలి. మీకు ఈ మెజర్మెంట్స్ అనేవి ఏవైనా రావు అనుకుంటే నేను టైలరింగ్ వీడియోస్ కూడా పెడతానండి. క్లాస్ వన్, క్లాస్ టూ అని ఉంటాయి. ఆ వీడియోస్ మీకు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేవి tailoring ఛానల్లో చాలా క్లియర్గా చెప్పానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాస్ వన్, క్లాస్ టూ అని ఉంటాయి. ఆ వీడియోస్ అయితే చూసి blouse blouse cutting and stitching నేర్చుకోండి. ఈ వేస్ట్ లూజ్ని అలానే పెట్టి చంక డౌన్ దగ్గరికి అయితే మార్క్ చేసుకోండి. మనం సిక్స్ పాయింట్ టూ దగ్గర వేస్ట్ లూజ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది హుక్స్ పట్టి, కాజా పట్టి అండి. ఈ హుక్స్ పట్టీనే మెజర్మెంట్గా తీసుకోవాలి మనం. కింద ఖర్చుకు అనేది వదిలేసి పైన నెక్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకొని బ్లౌజ్ లెంత్ అనేది కొలుచుకోవాలి. షోల్డర్ భాగం నుంచి కింద నడుము సైడు డాట్ ఉంటుంది కదా, ఆ డాట్స్ దగ్గర పట్టుకుంటే క్రాస్ అనేది రాదు, బ్లౌజు సాగిపోదండి. కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోవడానికి వస్తుంది. ఆ విధంగా కింద ఖర్చుకు వదిలేసి పైన కరెక్ట్గా షోల్డర్ కుట్టు ఎక్కడికైతే ఉంది అక్కడికైతే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పెట్టుకున్న ఈ మెజర్మెంట్స్ అన్నింటికి ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర షోల్డర్ కుట్టు కోసం ఒక ఖర్చుకి పావించి యాడ్ చేసుకోవాలి. చంక డౌన్ కోసం ఒక పావించు, నెక్ డౌన్ కూడా తీసుకున్నాం కదా, దానికి కూడా ఒక పావించు యాడ్ చేసుకుని ఇప్పుడు మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. పొడవు అనేది పద్నాలుగు పావు ఇంచులు వచ్చిందండి. అదే పద్నాలుగు పావు ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా మార్క్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలండి. చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఓపెన్ చేస్తే ఎంత నీట్గా అయితే ఉంటుందో అంత నీట్గా ఇలా సెట్ చేసుకుని, నెక్ ఉంది కదండి, కరెక్ట్గా నెక్ దగ్గరికి స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. నెక్ ఎక్కడికైతే ఉందో అక్కడికి చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలి. ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందండి మొత్తం. ఈ చెస్ట్ లూజ్ అనేది పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఈ పద్నాలుగు ఇంచుల్లో హాఫ్ వచ్చేసి ఏడు ఇంచులు వస్తుందండి. ఏడు ఇంచుల్ని మనం చెస్ట్ లూజ్గా పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఈ పద్నాలుగుని టేపుని పద్నాలుగు దగ్గర ఫోల్డింగ్ చేసుకుంటే ఇలా సగానికి ఏడించులు వస్తుంది. ఈ ఏడించుల్ని చంక డౌన్ ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఏడించీలకైతే మార్క్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చెస్ట్ లూజ్ ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి ఒక లైన్ అయితే డ్రా చేయండి. ఇప్పుడు నెక్ వెడల్పు తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి వేస్ట్ లూజ్ ఇరవై ఐదు ఇంచులు వచ్చింది. ఇలాంటి ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఇలాంటి చిన్న సైజ్ బ్లౌజ్కి నెక్ అనేది టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. కానీ కొంచెం టూకి రెండు పావు ఇంచులు అయితే పెడుతున్నాను. నెక్ అనేది కొంచెం డీప్గా కావాలన్నారు, రెండున్నర ఇంచుల దాకా పెట్టుకోవచ్చు. ఈ బ్లౌజ్కి అయితే టూ పాయింట్ టూ ఇంచెస్ అనేది పెట్టాను. షోల్డర్ అనేది బ్లౌజ్ నుంచి కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్కి షోల్డర్ త్రీ ఇంచెస్ ఉంది. సేమ్ అదే త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి.
నెక్ వెడల్పు రెండు పావు ఇంచులు, షోల్డర్ అనేది త్రీ ఇంచెస్ పెట్టాము. అలానే నెక్ వెడల్పు షోల్డరు ఎన్ని ఇంచెస్ అయితే వచ్చిందో ఒకసారి కొలుచుకుని సేమ్ అలానే కింద మార్కింగ్ చేసుకున్నాముగా అక్కడ కూడా డ్రాయింగ్ చేసుకుని అక్కడ కూడా ఒక మార్క్ గీసుకుని ఇలా లైన్ అయితే గీసుకోవాలి. ఎందుకంటే లైన్ అనేది క్రాస్ రాకుండా షోల్డర్ దగ్గర ఎన్ని ఇంచెస్ వచ్చిందో సేమ్ అలానే కింద మార్కింగ్ చేసుకుని మెజర్మెంట్ తీసుకుంటే కరెక్ట్ లైన్ అనేది వస్తుంది. ఈ విధంగా చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాముగా ఆ మార్కింగ్ని వేస్ట్ లూజ్ దగ్గర వన్ ఇంచ్ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ని కలిపి ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ని తీసుకుని సైజ్ బ్లౌజ్కి చంక రౌండ్ అనేది ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా మెజర్మెంట్ చేసుకుంటే ఏడించులు వచ్చింది. అదే ఏడించులు మనం మార్కింగ్ చేసిన దగ్గర కూడా సెవెన్ ఇంచెస్ రావాలి. ఓకే, సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. ఓకే, అంటే మనం మార్కింగ్ వేసింది కరెక్ట్ అన్నట్టు. ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ డీప్ అనేది డ్రా చేసుకోవాలి. పైన మనం నెక్ వెడల్పు దగ్గర టూ పాయింట్ టూకి టూ పాయింట్ పెట్టాం కదా, అదే కింద నెక్ రౌండ్ దగ్గర రెండున్నర ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకుని రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ ఉంటుందండి. ఇలా స్కేల్ లేకపోయినా పర్వాలేదు, ఇంట్లో ఏవైనా గ్లాస్ కానీ బౌల్స్ కానీ ఉంటాయి కదా రౌండ్ గీసుకునేటివి, అలాంటి వీటితో రౌండ్ అనేది గీసుకోవచ్చు, నీట్గా వస్తుంది. ఇలా రౌండ్ అనేది గీసుకున్న నెక్ రౌండ్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు వేస్ట్ లూజ్ దగ్గర మనకి వేస్ట్ లూజ్ ఎంత వచ్చింది, సిక్స్కి టూ పాయింట్స్ వచ్చింది కదా, సిక్స్కి టూ పాయింట్ దగ్గర ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకునే టేప్ని త్రీకి వన్ పాయింట్ అనేది వస్తుంది. ఆ త్రీకి వన్ పాయింట్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ కోసం అయితే ఒక చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచులు అయితే సరిపోతుంది. అక్కడ డ్రా చేసుకుని ఇలా డాట్స్ షేప్ అనేది గీసుకుంటే మీకు మీకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసుకోవడానికి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దగ్గర అయితే టక్స్ ఇచ్చుకోండి. ఇలా డాట్స్ చివరి భాగాన ఇలా కత్తిరితో పిన్ చేసుకుంటే ఇటు సైడ్ కూడా మార్కింగ్ పడుతుంది. ఇలా మార్కింగ్ చేసుకుని కటింగ్ అయితే చేసేసుకోవాలి బ్యాక్ పార్ట్ని. కొత్తగా నేర్చుకునేవారైతే ఇలా కటింగ్ కటింగ్ చేసుకోవడం, మార్కింగ్ చేసుకోవడం ఏదైనా పేపర్ మీద కానీ ఏదైనా క్లాత్ వేస్ట్ క్లాత్ మీద కానీ ట్రై చేయండి. నేను టైలరింగ్ వీడియోస్లో అయితే అలానే చెప్తానండి, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మరిన్ని వీడియోస్ చాలా స్లోగా నీట్గా నేర్పిస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ పార్ట్స్ ఎక్కడికైతే ఉన్నాయో మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, అవి స్టిచ్చింగ్ పార్ట్స్ అండి. అక్కడికే స్టిచ్చింగ్ అనేది వస్తుంది. అక్కడ కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా డాట్స్ దగ్గర స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర కట్స్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ ఎక్కడైతే తీసామో దానికి ఆపోజిట్ సైడ్ హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. ఇలా హ్యాండ్స్ తీసుకునేటప్పుడు ఓపెన్స్ అనేవి మన మనకి ఆపోజిట్ ఉండాలి. ఇలా ఆపోజిట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి హ్యాండ్స్ కోసం.
మనకి టూ హ్యాండ్స్ కావాలి కాబట్టి డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి కస్టమర్ బ్లౌజ్ని అయితే చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ అనేది లైనింగ్ ఎక్స్ట్రా ఫోల్డింగ్ చేసుకుంటే క్లాత్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ని అయితే తీసుకుని ఈ హ్యాండ్స్ అయితే puff hands వచ్చినాయి కదా, దీని లెంత్ అనేది హ్యాండ్ లెంత్ అనేది చూడడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పైన హ్యాండ్స్ కోసం ఫోర్ ఇంచెస్ అనేది మార్క్ చేసి స్టిచ్చింగ్ చేస్తాము. దాన్ని కొలుచుకోవడము కొద్ది కష్టంగా ఉంటుంది. ఎలా ఎలా కొలుచుకోవాలో నేను చూపిస్తాను. హ్యాండ్ లూజ్ని అయితే ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా ఖర్చు వరకు స్టిచ్చింగ్ ఎక్కడికైతే ఉందో హ్యాండ్ అక్కడి వరకు మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర అలానే పట్టుకుని ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా మీకు, చంక కుట్టు దగ్గర షోల్డర్ భాగాన్ని కాకుండా చంక దగ్గర ఎంతవరకు స్టిచ్చింగ్ వచ్చిందో ఆ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర అనేది ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఒక పావించు పైకి అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ని తీసేసి ఎంత వచ్చిందో మెజర్మెంట్ తీసుకుంటే ఏడు ఇంచీలు అనేది వచ్చింది. ఈ ఏడు ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది హ్యాండ్ యొక్క డౌన్ అండి. వేస్ట్ లూజ్ అనేది ఇరవై ఐదు ఇంచులు వచ్చింది కాబట్టి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదా. ఇలా చిన్న ఇరవై ఇరవై ఐదు ఇంచులు వచ్చిన వేస్ట్ లూజ్కి ఒక త్రీ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ కానీ సరిపోతుందండి. హ్యాండ్ డౌన్ కానీ చంక డౌన్ కానీ. ఇలా మూడు ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే డ్రా చేసుకుని ఇప్పుడు హ్యాండ్ ఎంత పొడుగు వచ్చిందో ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. నార్మల్గా అయితే హ్యాండ్ పొడుగుని నార్మల్ బ్లౌజులకి అయితే హ్యాండ్ యొక్క పొడుగుని తీసేసుకోవచ్చు. ఇలా puff hands అయితే ఇలానే తీసుకోవాలి. హ్యాండ్ మొత్తం తొమ్మిదిన్నర ఇంచీలు అయితే వచ్చిందండి. చెయ్యి పొడవు తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. ఇప్పుడు నార్మల్ హ్యాండ్ ఎలా అయితే రౌండ్ గీసుకుంటామో అలానే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుని ఇక్కడ చెయ్యిలు చెయ్యి రౌండ్ వచ్చేసి ఏడించీలు వచ్చిందండి బ్లౌజ్కి. అదే బ్లౌజ్ ఏడించీలు ఇంతకుముందు మనం చంక రౌండ్ కొలుచుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ కొలుచుకున్నప్పుడు సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఆ సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుని ఇలా టూ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకుని ఈ ఒకటిన్నర ఇంచుల నుంచి ఏడు ఇంచుల వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా పైనుంచి ఒకటిన్నర ఇంచు నుంచి కిందికి డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు మనం నార్మల్ హ్యాండ్కి మార్కింగ్ చేసామండి. ఇప్పుడు కుచ్చు కోసం ఒక నాలుగు ఇంచులు అయితే పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెయ్యికి డౌన్ ఉంది కదా, ఈ డౌన్ దగ్గర వన్ ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ నుంచి నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసాం కదా హ్యాండ్ పొడవు, అక్కడ వరకు ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పై భాగం ఫోర్ ఇంచెస్ అనేది కుచ్చుకు వెళ్ళిపోతుందండి. ఇలా మార్కింగ్ చేసుకుని హ్యాండ్ భాగాన్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. అలానే హ్యాండ్ సెంటర్ పాయింట్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చుకుని హ్యాండ్ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. మనకి చెయ్యి రౌండ్ అనేది ఏడించులు వచ్చింది కదండి. ఏడించులు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకుని ఇలా ఏడించుల దగ్గర టేప్ను అలానే పట్టుకుని ఏడించులో ఏడించుల్లో సగం మూడున్నర ఇంచులు కదా, మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ఏడు మూడున్నర ఇంచుల దగ్గరే షేప్ అనేది రావాలి. ఇలా మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత షేప్ తీసిన పార్టు ఇది అని మనకి గుర్తుండేలా ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. చిన్న కటింగ్లా చేసుకుని ఇలా హ్యాండ్ అనేది ఇలా ఆపోజిట్ తీసుకుని ఒక మార్క్ అయితే చేసుకోండి. ఈ మార్క్ ఎందుకు చేశానో స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది. Back part hand part cutting అయితే చేసుకున్నామండి. ఈ రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ ప్రిన్స్ కట్ వచ్చింది కదా, అది ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇది ప్రిన్స్ కట్ కదా, షేప్ బెల్ట్ కూడా రాలేదు, అందుకని నార్మల్గానే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది. మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇలానే పెట్టి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే మార్కింగ్ చేసుకోండి. నెక్ వెడల్పు రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుని షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఇలా చంక రౌండ్ మొత్తానికి మార్కింగ్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ పార్ట్ అని ఒక మార్క్ అయితే డ్రా చేసుకోవాలి. మనం రెండు ఇంచులు అయితే ఖర్చు పెట్టుకున్నాం కదా, ఖర్చు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రిన్స్ కట్ కదా ఇది. ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ అనేది కటింగ్ చేసి జాయింట్ చేసుకుంటాము, అందుకు క్లాత్ ఎక్కువనే పడుతుంది. కాబట్టి చంక దగ్గర ఒక పావించు, వేస్ట్ లూజ్ దగ్గర ఒక వన్ ఇంచ్ దాకా ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోండి.
ఇలా చంక డౌన్ దగ్గర క్రాస్ తీసుకోవడం కోసం ఇలా మార్కింగ్ దగ్గర కత్తెరతో ఇలా నాట్ పెట్టుకుంటే అటు సైడ్ పడిపోతుంది కదా, ఆ మార్క్ దగ్గర డ్రా చేసుకుని ఇక్కడ నడుం లూజ్ దగ్గర ఎంతైతే ఉందో దానికి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ మార్క్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోవాలి. ఈ విధంగా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేసి మెజర్మెంట్ బ్లౌజ్తో ఫ్రంట్ పార్ట్ కొలతలు అనేవి డ్రాయింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక డౌన్ దగ్గర మార్క్ చేసాం కదండి, షేప్ తీసుకునే దగ్గర అక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకుని ఒక పా పైనుంచి ఒక పావించ్ అనేది మార్క్ చేసుకుని ఇలా షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా షేప్ తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకుని ఇలా నెక్ దగ్గర షోల్డర్స్ దగ్గర జాయింట్లు పట్టుకుని నెక్ ఎంత ఎంతవరకు అయితే వచ్చిందో ఇలా సగభాగానికి మార్కింగ్ అయితే చేసుకోండి. ఇది ఫ్రంట్ నెక్. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా వేస్ట్ లూజ్ దగ్గర కూడా ఇలా సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది కొత్తగా నేర్చుకునే వారికి ఇంత క్లియర్గా చెప్తే కానీ అర్థం కాదని చెప్తున్నానండి. ఇలా షోల్డర్ నుంచి నెక్ సెంటర్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకున్నాముగా, అక్కడికి ఎన్ని ఇంచీలు వచ్చిందో అంతవరకు మనం నెక్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఆరు ఇంచీలు అయితే వచ్చింది. నెక్ వెడల్పు టూ టూ పాయింట్ టూ తీసుకున్నాం కదా, ఇక్కడ రెండున్నర ఇంచీలు అనేది తీసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కర్వు స్కేల్ తోటి ఇలా ఫ్రంట్ రౌండ్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ని అయితే తీసుకోవాలి. సైజ్ బ్లౌజ్ని తీసుకుని మనం నెక్ దగ్గర సెంటర్ పాయింట్ పెట్టాం కదా, అక్కడి నుంచి వేస్ట్ లూజ్ సెంటర్ పాయింట్ దాకా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్కి గ్యాప్ అనేది ఎంత వచ్చిందో మార్కింగ్ చేసుకోవాలి, మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ నుంచి మీకు స్టిచ్చింగ్ కనిపిస్తుంది కదా, ఆ స్టిచ్చింగ్ పార్ట్ వరకు ఎంత వచ్చిందో కొలుచుకుంటే త్రీ ఇంచెస్ వచ్చింది. ఆ త్రీ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని మూడున్నర ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మూడున్నర ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా స్టిచ్చింగ్ వరకే కొలుచుకున్నాం మనం. క్లాత్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది వేస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు వచ్చింది కదా, ఈ ఇరవై ఐదు ఇంచులు వచ్చిన బ్లౌజులకి చెస్ట్ లూజ్ అనేది పదకొండున్నర ఇంచుల వరకు పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి ప్రిన్స్ కట్ కాబట్టి మనకి ఫ్రీ సైజే ఉంటుందండి. మెజర్మెంట్ అనేది తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా మనం మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చు. పదకొండున్నర ఇంచుల వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పదకొండున్నర ఇంచుల వరకు ఒక మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ పదకొండున్నర ఇంచుల నుంచి పైకి మిడిల్ చెస్ట్ కోసం ఒక రెండున్నర ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చెస్ట్ డౌన్ దగ్గర ఒక మార్క్కి ఇటు సైడ్ వన్ ఇంచ్ అటు సైడ్ వన్ ఇంచు మార్క్ చేసుకుని ఇలా మిడిల్ చెస్ట్ దగ్గర వరకు డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు స్ట్రైట్ లైన్ అనేది గీసుకుని ఇటు సైడ్ కూడా స్ట్రైట్గా గీసుకుని ఇటు మటుకి షేప్ వచ్చేలాగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా కలుపుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఎంతైతే ఉందో అంతవరకే మనం మార్కింగ్ కలుపుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి ఫ్రంట్ ప్రిన్స్ కట్ అనేది. ఈ విధంగా మార్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అయితే ఈ వీడియోకి అయితే వంద లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ వంద లైక్స్ చేస్తే నేను స్టిచ్చింగ్ వీడియో పెడతానండి. ఎందుకంటే మీరు లైక్స్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. ఇలా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఎవరైనా అనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చేరుతుందండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కావాలండి. వీడియో చాలామంది చూస్తున్నారు, చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము మరిన్ని వీడియోస్ పెట్టగలం. చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుందండి ఇలా మెజర్మెంట్స్ చెప్పి ఇలా బ్లౌజులు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయడానికి. ఇదే విధంగా tailoring class one, class two అని త్రీ వీడియోస్ చేశానండి. ఎవరు ఒక కామెంట్ కూడా పెట్టలేదు, కామెంట్ చేయలేదు, లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. అలా చేయకపోతే మాకు ఇంట్రెస్ట్ ఉండదండి. ఏదైనా వీడియో చేయాలన్నా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మేము మరిన్ని వీడియోస్ చేస్తాము. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుని ఇలా ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇదైతే ఓపెన్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ మార్కింగ్స్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఉపయోగపడతాయండి. ఇలా ఏ పార్ట్ కా పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడైతే మనకి back part, front part, hands అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక పీస్ అనేది జాయింట్ చేసుకుంటామండి. ఇదిగో ఈ బ్లౌజ్కి చూపిస్తున్నానుగా, ఈ విధంగా వేస్ట్ లూజ్ మొత్తానికి, నడుము లూజ్ మొత్తానికి ఇలా ఒక పీస్ అనేది అవసరం. ఫ్రంట్కి వచ్చేసి క్రాస్ తీసుకోవాలి, బ్యాక్ పార్ట్కి అనేది స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్ పీస్ని అయితే తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్కి సరిపోతుందండి. ఇలా స్ట్రైట్ పీస్ని తీసుకొని కటింగ్ చేసుకున్న పార్ట్స్కి పెట్టేసుకొని ఇప్పుడు క్రాస్ పీస్ అయితే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఈ విధంగా ఒక లైన్ అయితే గీసుకోండి. కొత్తగా నేర్చుకునే వారికి లైన్స్ గీసుకుంటే ఈ కటింగ్ చేసుకునేవి క్రాస్గా రాకుండా ఇలా స్ట్రైట్గా నీట్గా వస్తాయి. ఇలా టూ పీసులు తీసుకుంటే సరిపోతుందండి. ఇవి ఓపెన్ చేస్తే టూ పీసెస్ వస్తాయి.
అంతేనండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి థ్రెడ్ పైపింగ్ కూడా వేయాలి కదా, ఆ పైపింగ్ ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి, ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.